సునామీ ఎలా వస్తుందో తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఒకసారిగా సముద్రం వెనక్కి వెళ్ళిపోతే కొన్ని నిమిషాల్లోనే గ్రామాలు, పట్టణాలు ముంచేసే భారీ అలలు వస్తే ఆ భయంకరమైన పరిస్థితిని ఏమంటారో తెలుసా? అదే దాన్నే సునామీ అంటారు. 2004లో భారతదేశంలో, మన దేశంలో లక్షల మంది బలి తీసుకున్న ఆ విపత్తు ఇప్పటికీ మనల్ని భయపెడుతుంది. అసలు సునామీ ఎలా వస్తుంది? ఎందుకు అంత ప్రమాదకరం? మనం ఏం జాగ్రత్త పడాలి? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా మీకు సింపుల్గా చెప్తాను. వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి.
2004 డిసెంబర్ 26 ఇండియన్ ఓషన్లో భయంకరమైన భూకంపం జరిగింది.
సునామీ అంటే ఏమిటి?
దానివల్ల భారత్, శ్రీలంక, ఇండోనేషియా దేశాల్లో లక్షల మందిని సునామీ పొట్టన పెట్టుకుంది.
సాధారణంగా సముద్రంలో పెద్ద పెద్ద అలలు వస్తుంటాయి.
2004 డిసెంబర్ 26 ఇండియన్ ఓషన్లో భయంకరమైన భూకంపం జరిగింది.
కానీ
దానివల్ల భారత్, శ్రీలంక, ఇండోనేషియా దేశాల్లో లక్షల మందిని సునామీ పొట్టన పెట్టుకుంది.
భూకంపంలో వల్ల సముద్రం ఒక్కసారిగా ఎగసి పడితే దాన్ని సునామీ అంటారు.
ప్రకృతి ముందు మనం చాలా చిన్నవాళ్ళం ఫ్రెండ్స్, కానీ జాగ్రత్తగా ఉంటే ప్రాణాలు కాపాడుకోవచ్చు.
సునామీ అంటే సాధారణ అల కాదు, ఇది ప్రకృతి చేసే అతి
సునామీ గురించి అవగాహన ఉండాలి.
ప్రభుత్వం చెప్పిన సూచనలు పాటించాలి.
భయంకరమైన దాడి.
సేఫ్టీనే మన లక్ష్యం కావాలి.
చాలా వేగంగా వస్తుంది. గంటకి 700 నుంచి 800 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేస్తుంది ఈ సునామీ. కన్ను మూసి తెరిచే లోపే తీరం దగ్గరికి వచ్చేస్తుంది. సునామీ ఎలా ఏర్పడుతుందంటే, ఇప్పుడు అసలు ముఖ్యమైన ప్రశ్న, సునామీ ఎలా వస్తుందంటే దానికి ప్రమాద కారణాలు 4 ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్తాను మీకు. సముద్రంలో భూకంపాలు, సముద్రం అడుగున పెద్ద భూకంపం వస్తే అది నీటిని ఒక్కసారిగా పైకి లేపేస్తుంది. అప్పుడే పెద్ద అలలు తయారవుతాయి. అవే సునామీ అలలుగా మనం తెలుసుకోవచ్చు. భూమికి లోపల పెద్ద పెద్ద ప్లేట్లు ఉంటాయి. అవి ఒక్కసారిగా కదిలితే సముద్రం శాఖకి గురై అలలు మారుతుంది. అగ్నిపర్వతం విద్వఘటన, సముద్రంలో ఉన్న అగ్నిపర్వతం పేలితే దానివల్ల కూడా సునామీ సంభవిస్తుంది అన్నమాట. సముద్రంలో కూడా అగ్నిపర్వతాలు పేలితే దానివల్ల అతి భయంకరమైన సునామీ వస్తాయి. ఈ 4 కారణాలలో ఏదైనా జరిగితే సునామీ తప్పకుండా వస్తే ఉంటుంది. సునామీ అలలు ఎందుకు అంత ప్రమాదకరమని ఒక వ్యూవర్స్, ఒక సబ్స్క్రైబరు నన్ను అడిగాడు. గ్రామాలు, పట్టణాలు సాధారణ అలలకి 2.3 మీటర్ల మాత్రమే ఎత్తు ఉంటుంది. కానీ సునామీ అలలు 30 మీటర్లు కూడా ఎత్తు పెరుగుతాయి. గ్రామాలు, పట్టణాలు, ఇళ్ళు, రహదారులు అన్నిటినీ తుడిచిపెట్టేస్తాయి. ముఖ్యంగా విచిత్రం ఏంటంటే సునామీ రాకముందు సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతుంది. అదే అసలైన డేంజర్ సిగ్నల్. మీరు చూడండి, చూసే ఉంటారు చాలా మూవీలో కూడా సునామీ రాకముందు 2004 డిసెంబర్ 26న మన ఇండియాలో ఓషన్లో భయంకరమైన భూకంపం జరిగింది. దానివల్ల భారత, శ్రీలంక, ఇండోనేషియా దేశాల్లో లక్షల మందిని సునామీ పొట్టన పెట్టుకుంది. మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాల్లో కూడా తీవ్రంగా నష్టపోయాయి. అనేక కుటుంబాలు ఒకేసారిగా నశించాయి. అది చరిత్రలోనే అత్యంత భయంకరమైన సునామీగా నిలిచింది. సునామీ ఇది చాలా చాలా ముఖ్యం ఫ్రెండ్స్. సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతే వెంటనే పారిపోవాలి. తీరం దగ్గరలో ఉండకూడదు. ఎత్తైన ప్రాంతాల్లో వెళ్ళాలి. ప్రభుత్వ హెచ్చరికలను తప్పకుండా పాటించాలి. పిల్లలు, వృద్ధులను ముందుగా తీసుకెళ్ళాలి. అలలు తగ్గాయని అనుకుని తిరిగి రావద్దు. ఒకే ఒక్క తప్పు మన ప్రాణాలకే ప్రమాదం. చిన్న ఉదాహరణ చెప్తాను, పిల్లలు అర్థమయ్యేలా. ఒక పెద్ద గ్లాస్ నీళ్లను ఊపితే ఎలా బయటకి దూకుతాయి, అలాగే భూమి ఊగితే సముద్రం కూడా ఊగి భారీ అలలు బయటికి వస్తుంది. దాన్నే సునామీ అంటారు. ఇంకా లేట్ చేయకుండా ముగింపు ఇస్తున్నాను, బాగా జాగ్రత్తగా వినండి. ప్రకృతి ముందు మనం చాలా చిన్నవాళ్ళము ఫ్రెండ్స్, కానీ జాగ్రత్తగా ఉంటే ప్రాణాలు కాపాడుకోవచ్చు. సునామీ గురించి అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రభుత్వం చెప్పిన సూచనలు పాటించాలి. సస్టెక్ మన లక్ష్యం కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ తెలుసుకున్నారు కదా. ఏం లేదు, నా కోరిక ఒకటే, ఈ వీడియోకి ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్, ఏం లేదు చిన్న ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి అవగాహన, అవేర్నెస్ వీడియోస్ కావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, సేఫ్గా.